హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఐదో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం తొంభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు, మధ్య ధర ఎనిమిది వేల ఇరవై, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం రెండు వేల రెండు వందల పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం పదకొండు వందల అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేలు, మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై, గరిష్ట ధర ఏడు వేల నూట అరవై తొమ్మిది. పూల విత్తనాలు మొత్తం నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల రెండు వందల యాభై. ఆముదాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొంభై, మధ్య ధర ఐదు వేల తొంభై, గరిష్ట ధర ఐదు వేల తొంభై. వాము మొత్తం అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పదకొండు, మధ్య ధర పన్నెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వేల అరవై. వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై ఏడు, మధ్య ధర ఆరు వేల మూడు వందల నలభై ఏడు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు. కందులు అంటే వడకలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం నూట అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి అరవై తొమ్మిది, మధ్య ధర పన్నెండు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వందల ఎనభై తొమ్మిది. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు, మధ్య ధర మూడు వేల నూట ఇరవై ఏడు, గరిష్ట ధర మూడు వేల నూట ఇరవై ఏడు. మినుములు, సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.